నిన్న బీటెక్ రవి గారు, మొన్న రాంగోపాల్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అన్నీ కట్టడి చేశాము అని చెప్పటం నిజంగా చాలా విడ్డూరమే. అక్రమ మైనింగ్ ఉంది అని స్వయాన
పులివెందుల నియోజకవర్గంలోని వేముల, వేంపల్లె మండలాల్లో అక్రమ మైనింగ్ వాస్తవమేనని వైఎస్ఆర్ జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు అన్నారు.
ఎస్పీ గారు, కడప జిల్లా ఎస్పీ గారే చెప్పారు కడప జిల్లాలో అక్రమ మైనింగ్ ఉంది అని.
గనుల తవ్వకాలకు ఉపయోగించే జిలటిన్ స్టిక్స్, డినోటె డిటోనేటర్లు అనుమతి పొందిన మ్యాగజైన్ నుంచి కాకుండా అక్రమంగా సరఫరా అవుతున్నట్లు గుర్తించామన్నారు.
జెలటిన్ స్టిక్స్ రాంగోపాల్ రెడ్డి గారు ఆరోపించిన విధంగా
కొత్తపల్లి వీఆర్ఏ నరసింహ హత్య కేసును తీవ్రంగా పరిగణించిన పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు.
వైఎస్ ప్రతాప్ రెడ్డి గారికి లైసెన్స్ లేదు.
అక్రమ మైనింగ్ పై దాడులు చేసిన పోలీసులు.
రెండు వేల ఇరవై ఒకటి మార్చిలోనే తన లైసెన్స్ను రద్దు చేయడం జరిగింది. మరి మీ ప్రభుత్వంలో జెలటిన్ స్టిక్స్ అక్రమంగా ఎవరు అమ్ముతున్నారు, అక్రమంగా ఎవరు మైనింగ్ చే చేస్తున్నారు అనేది జగమెరిగిన సత్యమే. లీజున్న మనుషులు మైన్లకు కూడా లీజున్న మైన్లకు కూడా మీరు మీ అనుచరులు పోయి దౌర్జన్యంగా ఆపే ఆపేసిన సందర్భాలు వేముల మండలంలో ఉన్నాయి. అది విచారణకు సిద్ధమే. మేము కూడా వేముల మండలానికి మీరు మేము పోదాం. ఎవరెవరైతే మైనింగ్ ఆపినారో మైనింగ్ యజమానులు వాళ్ళ ఆవేదన ఏందో అందరి ముందు విందాం. మీరు ఆపిన దానివల్ల వేముల మండలంలో దాదాపు నాలుగు వందల కుటుంబాలు ఈరోజు రోడ్డున పడ్డాయి. పులివెందుల మున్సిపాలిటీలో మట్కా జూదం జరుగుతూ ఉంది. మీరు ఎస్పీకి చెప్పినారు అని కూడా మాకు తెలిసింది. కానీ మీ అనుచరులు ఏమైనా ఆగినారా? ఆగల. మీ అనుచరులు జూదం ఆడుతున్నారు, మట్కా కూడా జరుగుతుందనేది నగ్న సత్యమే. మీకు చేతనైతే వాటిని కట్టడి చేయండి.
ఇంకా పులివెందుల అభివృద్ధికి వస్తే మా హయాంలో ఎన్ని వందల కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టినామో నిదర్శనమే ఇప్పుడు మీకు కనపడతా ఉంది. ఇంకా కొన్ని పనులు ఆగిపోయినాయి. అవి మీకు చేతనైతే అధికారులతో మాట్లాడి, మీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వాటిని పూర్తి చేయండి. వెంకటేశ్వరుని సాక్షిగా మీరు ఇద్దరు కూడా చంద్రబాబు నాయుడు మధ్యలో పెట్టుకొని పులివెందులలో మా ప్రభుత్వం వచ్చినా కూడా పాడాను మేము కంటిన్యూ చేస్తామని చెప్పినారు. కానీ మీ ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోనే పాడాను క్యాన్సిల్ చేసి పులివెందుల అభివృద్ధిని దాదాపు ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయిన ఘన చరిత్ర మీ ఇద్దరిదే కాదా? దానికైనా మేము సిద్ధమే చర్చకి, దేనికైనా వెనుకడుగు వేసే క్వశ్చన్ లేదు. ప్రతి దానికి మేము చర్చకి సిద్ధంగానే ఉంటాం. ఇదే రామ్ గోపాల్ గారు ఆయన వీడియో ఒకటి ఉంది,
సంబంధించిన వాళ్ళైనా సరే తప్పు చేస్తే కఠినంగా శిక్షించండి చెప్పిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే జగన్.
జగన్ భారతదేశంలో ఎవరు అంటే జగన్ తన నోటి నుంచే చెప్పినాడు ఇది. పొరపాటుగా నిజం దేవుడు అట్లా పలికిచ్చాడు. దేని మీదైనా మేము సిద్ధమే. మా వైఎస్ కుటుంబీకులు, ఇదే వైఎస్ భాస్కర్ రెడ్డి గారు టిఫిన్ వెరైటీస్ని వేరే వాళ్ళు చేస్తూ ఉంటే దాంట్లోకి సర్వేయర్ని దింపి ఎంత చేసినారో ఏమని కొలిసి ఆ వ్యక్తిని దండించి ఆపిన చరిత్ర కూడా వైఎస్ భాస్కర్ రెడ్డి గారిదే.
టీడీపీ నాయకులు రామ్ గోపాల్ రెడ్డి గారు, బీటెక్ రవి గారు జిలటిన్ స్టిక్స్ అని, మటకా అని, జూదమని, అభివృద్ధి జరగలేదని ఏవేవో వ్యాఖ్యలు చేశారు. మీ నూరు రోజు పాలనలో మీరు పులివెందుల నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులుగా ఉండి పులివెందులకు మేము ఇది అభివృద్ధి చేసినామని గుండెల మీద చెయ్యేసుకొని మీరు చెప్పగలరా? నూరు రోజుల్లో మీరు చేసిన ఘనత ఏంటంటే, ఇసుక డంపింగ్ యార్డుల్లో అంత స్టాక్ పెడితే ఆ స్టాకును మీ అనుచరులందరూ యథాచేతగా రౌడీ ఏం చేయి చూపించి ఆ ఇసుకనన్నీ తోలుకొని ఆ ఇసుకంతా మీరు డంపు చేసుకొని పెట్టుకోవడం మీరు చేసిన అభివృద్ధి.
మరి హౌసింగ్ విషయానికి వస్తే వైఎస్ కుటుంబంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అవినా ఎంపీ అవినాష్ రెడ్డి గారు కానీ ఎనిమిది వేల పైచిలుకు ఇల్లు పేద ప్రజలందరూ సంతోషంగా సొంతింటి సొంత ఇల్లు వాళ్లకు ఉండి ఆ గృహంలో వాళ్ళు సంతోషంగా జీవించాలని ఒక సదుద్దేశంతో వాళ్ళు ఆ ఇళ్ళ నిర్మాణం చేస్తే, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవి కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి అర్జీలు ఇచ్చి ఆ ఎనిమిది వేల ఇళ్లను నిలబెట్టడం, అవి ఎక్కడా పనికి రాకుండా పోయేటట్టు చేయడం, అదే మీరు చేసిన అభివృద్ధి. ఎనిమిది వేల పైచులు కంటే దాదాపు ఇరవై ఆరు వేల మంది జన ఉసురు కొట్టుకుంటే ఎవరు ఏ ప్రభుత్వం కూడా బాగుపడదు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆ ఎనిమిది వేల మంది పేద ప్రజలకు ఇల్లు సక్రమంగా పూర్తి చేసి ఇచ్చే బాధ్యత అయినా తీసుకొని ప్రజల మెప్పు పొందాలని మిమ్మల్ని మేము పత్రికా పరంగా మేము అడుగుతున్నాము.